అక్టోబర్ రెండున గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామానికి చెందిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య చాలా దారుణమైనదని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ అన్నారు. బుధవారం నెల్లూరులోని రోడ్లు భవనాలు అతిథి గృహంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు చెక్కులు అందజేసే కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు భార్య సుజాతకు ఐదు లక్షల రూపాయల చెక్కును, కుమార్తెలు లహన్విశ్రీ, తన్విశ్రీలకు ఐదు లక్షల రూపాయల వంతున తిరుమల శెట్టి భార్గవ నాయుడుకి మూడు లక్షలు, తిరుమల శెట్టి పవన్ కుమార్కు ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
హత్య హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారు వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా ఈ విధంగా యాక్చువల్గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే fast track court fast track court వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యాడు హరిచరణ్ ప్రసాద్, అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వటం, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇటువంటి జరిగినా జరగకుండా చూడాలి, జరిగినా వెంటనే యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకునే దానికి ముఖ్యమంత్రి గారు చేసిన సహాయానికి యాక్చువల్గా వారి కుటుంబం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం.
నీకు మీ ఇద్దరు పిల్లలకి మొత్తం రెండు రెండు ఎకరాలు, నీకు రెండు ఎకరాలు, పాపకు రెండు ఎకరాలు ఇస్తారు.
ఏదైతే ఈ నెల రెండవ తారీఖున గుడ్లూరు మండలం దారకన్నపాడులో ఒక విషాద సంఘటన జరిగింది.
ఇతనికి నాలుగు ఎకరాలు ఇస్తారు, పాపకి అతనికి ఐదు లక్షలు ఇస్తారు.
మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.
నాలుగు ఎకరాలు ఇస్తారు, హాస్పిటల్ అంతా చూస్తారు, స్పెషల్ కోర్టు కూడా పెట్టిస్తారు.
వాళ్ళిద్దరూ కూడా బాగానే ఫ్రెండ్స్గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం, అది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన జరిగింది.
మనకి మనం మాట్లాడాలంటే కుల మతాలతో
దానిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో
ఆర్థిక లాభం.
ఈ జరిగిన దుర్ఘటనకి హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని ఒక కమిటీలాగా ఫామ్ చేసి జరిగి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు, అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు అతుక్కోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనలతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి ఆ ఫ్యామిలీ ఈరోజు పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఏదైనా జరిగిన నష్టాన్ని ఎవడూ పూడ్చలేం, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం వాళ్ళ కుటుంబం తరపున, అలాగే మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మధ్య జరిగిన ఘర్షణగా చిత్రీకరిస్తున్నారు ప్రతిపక్షాలు కూడా.
లేదండి, ఇది పర్సనల్ ఇష్యూ. ఫస్ట్ మాకు పర్సనల్ ఇష్యూ ఇది. దాని మీద వాళ్ళకి గొడవ అయింది. ఇది కులాలమని రాజ రాజకీయమని అనేది తర్వాత వచ్చింది ఇదంతా. ఫస్ట్ అయితే మాది పర్సనల్ ఇష్యూ అండి. దీనిపైన మేము గుడ్లూరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా ట్రక్ మీద. సార్ కూడా, ఎస్ఐ సార్ కూడా ఇది నేను ఎంక్వైరీ చేసుకున్నంత వరకు అది లక్ష్మీనాయుడు ట్రక్ అని చెప్పి చెప్పారు. అక్కడ కూడా మాకు కొంచెం సపోర్ట్ వచ్చిందంటే, ఎందుకంటే న్యాయం మా పక్క ఉంది కాబట్టి సపోర్ట్ వచ్చిందండి అక్కడ కూడా. ఇదైతే అంతా తర్వాత ఇష్యూ అండి ఇది.
లావాదేవీలు.
ఇది ఫస్ట్ మా పర్సనల్ ఇష్యూ, లావాదేవీలు ఇదంతా ఏదైనా తర్వాత.
ఓకే.
నమస్తే అండి, నేను తిరుమల శెట్టి సుజాత లక్ష్మీనాయుడు భార్యని. కందుకూరు నియోజకవర్గం దార్కంపాడులో లక్ష్మీనాయుడు హత్య ఘటన మీకు అందరికీ తెలిసింది. దీనిపై ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు బాగా స్పందించారు. అలాగే నారాయణ సార్ కానీ, ఎమ్మెల్యే సార్ కానీ, అనితా మేడం కానీ అందరూ బాగా స్పందించారండి. నేను కోరుకుంది ఒక్కటే, వాళ్ళందరినీ నాకు న్యాయం జరగాలి, అతనికి శిక్ష గట్టిగా పడాలి, నా బిడ్డలకి ఆదరువు, నన్ను రక్షణ కల్పించాలని కోరుకున్నాను. దీనిపై ఎమ్మటే ఈ మూడు రోజుల్లో స్పందిస్తారని నేను అనుకోలేదండి. చట్టరీత్యా అన్నీ నాకు అన్నీ బాగా చేస్తున్నారు సార్ వాళ్ళంతా, సీఎం సార్ కానీ అన్నీ బాగా చేశారండి. దీనిపై నేను చాలా సంతోషంగా ఉన్నాను.